సభ్యులకు ముఖ్యంగా ఈ అన్నగారి 28వ వర్ధంతి సందర్భంగా వచ్చిన మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ మరియు పత్రికా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన అన్నగారిది 28వ వర్ధంతి ఘనంగా ఖమ్మంలో మన నా ఆధ్వర్యంలో జరిగినందుకు నా నగర కమిటీ ఆధ్వర్యంలో నేను చాలా సంతోషిస్తున్నాను. నాకు సహకరించిన ఇక్కడ డివిజన్ 3 టౌన్ ప్రజలకి మరియు 3 టౌన్ ముఖ్య నాయకులకి, NTR అభిమానులకి నా హృదయపూర్వక నమస్కారాలు. కొద్దిసేపట్లో అన్నదానం కూడా కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నాం. అన్నగారు కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా నడిపినందుకు మా కూరపాటి గారి వెంకటేశ్వర గారికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మరియు మా పార్లమెంట్ అధ్యక్షుడు డాక్టర్ గారు కూడా వచ్చి వెళ్ళినందుకు కూడా మేము చాలా దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం డాక్టర్ గారికి. మరియు ముఖ్యంగా మా నేను నగర అధ్యక్షుడిగా ఉన్న కాడ నుంచి నాకు డివిజన్ అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ సహకరించి మంచిగా ఉన్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. జై తెలుగుదేశం.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 28వ వర్ధంతి సందర్భంగా ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలు కేవలం ఉభయ రాష్ట్రాలే, తెలుగు రాష్ట్రాలే కాకుండా ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలు కూడా అందరూ కూడా 28వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు.
స్వచ్ఛందంగా తమకు తోచిన విరాళాలు వారు అందించడమే కాకుండా ఈ వెనక ఉండి NTR అభిమాన సంఘానికి వెనక ఉండి కొంతమంది పెద్దలు కూడా ఈ కార్యక్రమం విజయవంతం అయ్యేందుకు తమ వంతు కృషి చేస్తూ ఉన్నారు. ఎన్టీ రామారావు గారు దేనికోసమైతే తెలుగుదేశం పార్టీని స్థాపించారో బడుగు బలహీన వర్గాల కోసం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం దాన్ని సమర్థవంతంగా ఆ బడుగు బలహీన వర్గాలకి ఈ సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఒక్కటి కూడా వారికి చేరే విధంగా నిలిచి ఈరోజు బడుగు బలహీన వర్గాల్లో చిరస్థాయిగా ఆయన చనిపోయి 20 సంవత్సరాలు అయిపోయినప్పటికీ ఆయన ఒక దేవుళ్లాగా మానవ హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయి ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం NTR మన అభిమానులుగా.
అందరికీ ప్రియాతి ప్రియమైనటువంటి నాయకుడు, ప్రపంచంలో అనేక మంది అభిమానులని మనసుల్లో హృదయాల్లో ఉన్నటువంటి మహా గొప్ప నాయకుడు. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు వారి యొక్క 28వ వర్ధంతి ఎలాగైతే జరుపుకుంటా ఉన్నామో, సినీ రంగంలో నట సార్వభౌముడుగా, రాజకీయ రంగంలో అణగారిన వర్గాలకు, రాజకీయాలకు అణగదొక్కబడ్డటువంటి వాళ్లకు, నిమ్మజాతుల వారికి, ఎక్కడో రాజకీయ సంబంధం లేనటువంటి వాళ్లకు రాజకీయ అవకాశాలు కల్పించి అందలం ఎక్కించి వారికి గుర్తింపు తెచ్చినటువంటి గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆ ఎన్టీ రామారావు గారు మన నుంచి దూరమై 28 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో ఇవాళ ప్రపంచవ్యాప్తంగా వారి వర్ధంతి కార్యక్రమం పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలో ఇలా జరుపుకుంటారు. ఖమ్మంలో కూడా ఇలా కొరపాటి వెంకటేశ్వర్లు గారు, టౌన్ పార్టీ అధ్యక్షుడు విజయ్ గారు, సీతయ్య గారు, ఇక్కడ కొండయ్య గారు, మిగతా చాలా మంది మిత్రులు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ కూడా ఈ శ్రీనివాస నగర్ ప్రాంతంలో మరి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా చేతుల మీదుగా ప్రారంభించారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వాలు, ఒక పేదవాడికి శాసనసభకు పార్లమెంటుకు పంపించిన వ్యక్తి ఎవరు అంటే ముందు గుర్తొచ్చేది ఎన్టీ రామారావు గారు. తర్వాత సంకీర్ణ ప్రభుత్వాలు, ఆనాడు ఎన్టీ రామారావు గారు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని దించాలని ఒక సంకీర్ణ ప్రభుత్వం ఎన్డీఏని ఏర్పాటు చేసి ఈ రోజు వరకు కూడా నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేశారు. అదే నేషనల్ ఫ్రంట్ ఈ రోజు ఎన్డీఏ రూపంలో కావచ్చు, ఇంకో యూపీఏ రూపంలో కావచ్చు, ఏదైనా భారతదేశ రాజకీయాల్లో సంకీర్ణమైనటువంటి ప్రభుత్వాలు నడుస్తాయంటే దానికి బీజం వేసినటువంటి గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. తర్వాత సామాన్యులకు, శ్రమజీవులకు ఆయన కొన్ని సంక్షేమ రంగాన్ని, ఈ భారతదేశంలో సంక్షేమ రంగాన్ని రూపాయికి కిలో బియ్యం ఇచ్చినా, లేకపోతే పక్కా ఇల్లు ఇచ్చినా, సెమీ పర్మనెంట్ ఇల్లు ఇచ్చినా, లేకపోతే పింఛను 30 రూపాయలు ఇచ్చినా, జనతా వస్త్రాలు ఇచ్చినా, లేకపోతే కరెంటు సబ్సిడీ ఇచ్చినా, అనేక పథకాలు అయినా పెట్టారు. ఆ పథకాలనే ఈరోజు పేరు మారొచ్చు కానీ, ఇవాళ పథకం పేరు మారొచ్చు, కాకపోతే రేటు ఎక్కువ పెరగొచ్చు, కొద్దిగా ఎక్కువ ఇవ్వచ్చు, కానీ అవన్నీ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పథకాలు. ఇలా భారతదేశంలో కాదు, ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ ఏ ప్రభుత్వం వచ్చినా వారు 2 రూపాయల కిలో బియ్యం ఆ రోజున ఏంటంటే 3 రూపాయలు ఉండే, 2 రూపాయల కిలో బియ్యం ఎన్టీ రామారావు గారు ఇచ్చారు. ఇవాళ 60 రూపాయలు అయితే రూపాయికి ఇస్తారు మాత్రం తీయటం, అది ఎన్టీఆర్ యొక్క గొప్పతనం. ఇవాళ కరెంటు ఆ రోజుల్లో స్లాబ్ రేట్లో ఎన్టీ రామారావు గారు ఇచ్చారు. ఇవాళ ఉచిత కరెంటు ఇస్తారు, తీయలేను సాహసం ఎవడు చేయడు. అట్టే ఇళ్ల విషయంలో కావచ్చు, పెన్షన్ల విషయంలో ఇవాళ ఆడ 30 రూపాయలు 50 రూపాయలు మొదలు పెడితే ఇవాళ 4,000, రేపు రాబోయే రోజులు 6,000 ఇస్తారని ప్రభుత్వాలు ప్రకటించినట్టు దానికి కారణం మహానుభావుడు ఎన్టీ రామారావు. అందుకని పేదల సంక్షేమాన్ని ఆ రోజు ఆయన పెడితే ఈ రోజు వరకు కూడా దాన్ని తీసేటువంటి సాహసం ఎవరు చేయటం. దాంతో రాజకీయ రంగంలో కూడా మనం ఒక్కసారి చూడాలి. ఏదైతే ఎన్టీ రామారావు గారు 9 నెలల్లో, అంటే ఒక బిడ్డ పుట్టడానికి గర్భం దాల్చిన తర్వాత 9 నెలలు, పార్టీ పెట్టిన తర్వాత కరెక్ట్గా 9 నెలలకు అధికారంలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. అందులో అనేక, నేను ఇంతకుముందు చెప్పినటువంటి అనేక వర్గాలు రాజకీయాలకు వచ్చినారు. కానీ ఈరోజు ఇవాళ రాష్ట్రంలో ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా, నిన్న కేసీఆర్ ఉన్నా, ఇవాళ రేవంత్ రెడ్డి ఉన్నా, ఎక్కడి నుంచి వచ్చినారు వీళ్ళంతా తెలుగుదేశం పార్టీ మరి అక్కడ చేసి తయారయ్యి వచ్చినటువంటి నాయకులే ఈరోజు పరిపాలన చేస్తారు, రేపు కూడా పరిపాలన చేస్తారు. నాకు తెలిసి ఇంకో 2 దశాబ్దాలు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ఏదైతే రాజకీయాల్లో వారికి కావలసినటువంటి ఎట్లా తయారు చేశారో రాజకీయ నాయకుల్ని వాళ్ళే ఈ రాష్ట్రాల్లో పరిపాలిస్తారు. భారతదేశంలో మీరు ఎక్కడ చూసినా ఏదో ఒక ప్రాంతంలో పార్లమెంటు సభ్యుడా, ముఖ్యమంత్రి, శాసనసభ్యుడా, ఇది అది అనకుండా ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా ఎన్టీ రామారావు వారసులు ఈ భారతదేశంలో ఇంకో 2 టర్ములు అంటే ఇంకో 2 దశాబ్దాలు ఈ భారతదేశంలో గుర్తుండే విధంగా ఎన్టీ రామారావు గారు ప్రతి ఒక్క మనిషి హృదయాల్లో జీవితకాలం నాలాంటి పేదవాడికి, ఎక్కడో ఉన్నటువంటి వారికి ఈ అవకాశం కల్పించిన ఎన్టీ రామారావు గారు జీవితకాలం. నేను దేవుణ్ణి ప్రార్థించాలంటే మనం ఎక్కడికో పోవాలి, రాముణ్ణి చూడాలన్నా మనం ప్రాణ ప్రతిష్ఠ రాముని మనం ఎక్కడ చూడాల. వెంకటేశ్వర స్వామికి పోయినా, అక్కడికి పోయినా, తిరుపతి పోయినా అక్కడ ప్రతిష్ట చేసినటువంటి లేకపోతే అక్కడ వెలిసినటువంటి రాముని చూస్తాం. కానీ ఒక మానవ రూపంలో రాముణ్ణి, వెంకటేశ్వర స్వామిని, కృష్ణుణ్ణి, అన్ని రకాల దేవతల్ని చూపెట్టినటువంటి గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. కాబట్టి అతను భారతదేశంలో మనం ఉన్నంత కాలం, మానవ జాతి ఉన్నంత కాలం ఎన్టీఆర్ ఎప్పుడూ పేద గుండెల్లో, పేద ప్రజల హృదయాల్లో ఉంటాడని తెలియజేసుకుంటూ వారికి మరొక్కసారి ఇవాళ thank you.